Hi, welcome to my channel. ఈరోజు నేను మీకు దసరా ఆఫర్ సేల్ కింద 2 సారీస్ ఫ్యాన్సీ సారీస్ చూపిస్తాను. చూడండి ఎలా ఉన్నాయో. ఓకే చూడండి, dark pink colour sari, yellow colour border, yellow colour పళ్ళు, కుచ్చులు. ఓకే, ఈ శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ శారీ అండి. పీకాక్స్ వచ్చినాయి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. పళ్ళు డార్క్ బ్లూ కలర్ ఇచ్చారండి, రాయల్ బ్లూ కలరు కుచ్చులు ఇచ్చారు. ఇది పైటంచండి. ఓకే, ఈ శారీ ఫుల్ డిజైన్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ పీకాక్స్ వచ్చినాయి, సెల్ఫ్ డిజైను, ఫ్లవర్ మోడల్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్ ఇది. పళ్ళు వచ్చి డార్క్ బ్లూ కలర్ ఇచ్చారు, రాయల్ బ్లూ ఇది, కుచ్చులు ఇచ్చారు. ఓపెన్ చేస్తాను చూడండి. చూడండి, ఇది కింద బార్డర్ ఎంత బాగుందో. నన్ను కింద బార్డర్ చూడండి, ఇది ఎంత బాగుందో. పళ్ళు చూడండి, చాలా పెద్దగా ఇచ్చాడు డిజైను, నెమలి నెమలి మోడల్ ఇదంతా. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్, క్వాలిటీ కూడా చాలా బాగుంది, నెంబర్ 1 క్వాలిటీ. చూడండి కలర్ ఎంత బాగుందో. ఓకే, ఇది ఓపెన్ చేస్తాను, డిజైన్ చూడండి.
అబ్బాయి సారీ చాలా బాగుందండి. డార్క్ పింక్ కలర్ శారీ అండి. చూడండి డిజైన్ ఎలా వచ్చిందో అసలుకి, చాలా బాగుంది. బార్డర్ వచ్చి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. కుచ్చులు ఇచ్చారు కింద. ఇది పళ్ళు అండి. ఇదంతా శారీ డిజైను చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఎల్లో కలర్ ఇచ్చారు. సెల్ఫ్ డిజైన్ చూడండి, చిన్న డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ కింద బార్డర్ చూడండి, చిన్న బార్డర్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది చూడండి, కుచ్చుళ్ళు కాడ కింద బార్డర్ అండి. ఇది ఎంత బాగుందో చూడండి, ఎల్లో కలర్ ఇచ్చారు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. డార్క్ పింక్ మీద ఎల్లో కలర్ బార్డరు, పళ్ళు కూడా ఎల్లో కలర్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో అసలుకి. డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అండి. ఓకే, చూశారు కదా ఈ 2 శారీస్ ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ కలెక్షన్స్ వచ్చేసి Venkataramana sari centre in Guntur, Sharada colony 25th line అండి. మీరు ఎక్కడికి కానీ వెళ్ళినట్లయితే ఇంకా చాలా మోడల్స్ చూసుకోవచ్చు. ఈ శారీస్ వచ్చి దసరా ఆఫర్ సేల్లో ఉన్నాయండి. ఒక్కొక్కసారి 1500 పడుతుంది. మామూలుగా అయితే ఆఫర్ సేల్ 1000 రూపీస్కే ఇస్తున్నారు. నెంబరు ఇస్తాను, ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ ఫెసిలిటీ ఉందండి. ఈ మోడల్స్ నచ్చినట్లయితే నాకు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో పెట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.